Welcome to our channel. నేను yagnamurthy. ఏది నిజం, ఏది అబద్ధం? ఇప్పుడు chhaava సినిమా గురించి సోషల్ మీడియాలో నడుస్తున్న చర్చ ఇదే. బాక్సాఫీస్ దగ్గర ఒక ప్రభంజనం, ఒక వీరంగం సృష్టిస్తూ దూసుకుపోతూ ఉన్నటువంటి ఛావాని ఇప్పుడు వివాదాలు చుట్టుముడుతున్నాయి. విడుదలైనటువంటి ఆరు రోజుల్లోనే కేవలం ఇండియాలో రెండు వందల కోట్ల రూపాయల నెట్ని కలెక్ట్ చేసిన సినిమాగా రెండు వేల ఇరవై ఐదులో ఆ ఫీట్ని సాధించినటువంటి మొట్టమొదటి హిందీ సినిమాగా chhaava ఇప్పుడు రికార్డులు సృష్టిస్తూ ఉంది. శివాజీ, ఛత్రపతి శివాజీ కుమారుడు ఛత్రపతి సంభాజీ జీవిత గాథ ఆధారంగా ఈ సినిమాని లక్ష్మణ్ ఉటేకర్ అనే డైరెక్టర్ తెరకెక్కించాడు. లుకాచుప్పి అనే సినిమాతోటి, తన తొలి సినిమాతోటే అతడు అందరి దృష్టిని ఆకర్షించాడు. ఆ తర్వాత మరో రెండు సినిమాలు చేసినా అవి కూడా హిట్ అయ్యాయి. అలా అతను డైరెక్ట్ చేస్తున్నటువంటి నాలుగో సినిమా ఇది. అంటే వరుసగా నాలుగు హిట్ సినిమాలతోటి లక్ష్మణ్ ఉటేకర్ ఈరోజు తను కూడా డైరెక్టర్గా ఎన్నో మెట్లు పైకెక్కాడని చెప్పాలి ఈ సినిమాతోటి. ఇక ఆ పాత్రలో chhaava అంటే sambhaji maharaj పాత్రలో vicky kaushal ప్రదర్శించినటువంటి ఆ అభినయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు. ఆయన తెర మీద ఆయన కనిపించినప్పుడు జనం కూడా ఉద్వేగంతో ఊగిపోతూ ఉన్నారు. క్లైమాక్స్లో ఔరంగజేబు సంభాజీని హింసిస్తూ ఉంటే తన సైన్యం చేత కంట తడిపెట్టని ప్రేక్షకుడు ఉండట్లేదంటే ఆ సినిమా ఎంత ప్రభావాన్ని కలగజేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవైపు బాక్సాఫీస్ దగ్గర ఇలాంటి రికార్డు సృష్టిస్తూ ఉన్నటువంటి chhaava సినిమా ఏ విషయంలో వివాదాలు ఎదుర్కొంటుంది అంటే ప్రధానంగా దాని కంటెంట్ని, సంభాజీని ఆ సినిమాలో ప్రొజెక్ట్ చేసిన విధానం, చరిత్రని వక్రీకరించి హిందుత్వం ప్రాపగాండాగా ఈ సినిమాని తీశారు అని చెప్పేసి లెఫ్ట్ భావజాలం, వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సినిమాని విమర్శిస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. మొత్తం చరిత్రనే తప్పుగా వక్రీకరించారు అని చెప్పి. నిజానికి సంభాజీని చంపింది చంపించింది ఔరంగజేబు కాదు, హిందువులైనటువంటి పేష్వాలు అనేవాళ్లే. ఆ రోజుల్లో శివాజీ, ఛత్రపతి శివాజీ తన ముఖ్యమంత్రిగా ఒక పేష్వాని నియమించుకున్నారు. ఆ తర్వాత కాలంలో వాళ్లే, అంటే శూద్రుడైనటువంటి శివాజీని ఛత్రపతిగా అంటే రాజుగా, మరాఠా ప్రాంతానికి రాజుగా పట్టాభిషేకం చేయటానికి ఆ రోజుల్లో బ్రాహ్మణ పండితులు ఎవరైతే ఉండారో, పురోహితులు ఎవరైతే ఉండారో వాళ్ళు అంగీకరించలేదు. దానికోసం ఆయన చాలా డబ్బు వెచ్చించాల్సి వచ్చింది శివాజీ అని ఇంకో రకమైనటువంటి కథనం. అంటే అడుగడుగున ఆయన ఆ రోజుల్లో బ్రాహ్మణులు అవమానాలు పాలు చేశారు. వాళ్లే కక్షగట్టి తర్వాత సంభాజీని కూడా చంపించింది ఆ పేష్వాల్ అనే వాళ్లే, వాడు బ్రాహ్మణుడు అని చెప్పేసి లెఫ్ట్ వింగ్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మేధావులు కా అనండి లేదా విమర్శలు విమర్శనకారులు అనండి, వాళ్ళందరూ కూడా ఆ పాయింట్ ఆ దిశగా వాళ్ళందరూ కూడా దాన్ని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆ సినిమాలో చూపించిందంతా కూడా సంభాజీని అనవసరంగా ఒక ధీరోదాత్తుడిలాగా, ఒక వీరుడిలాగా చూపించారు. ఆయన నిజానికి ఒక యువతిని ఆయన చెరబడితే స్వయంగా తండ్రి శివాజీనే సంభాజీని ఖైదు చేయించాడు అని చెప్పేసి, ఈవెన్ శివాజీ చనిపోయినప్పుడు కూడా ఆయన ఖైదులోనే, కారాగారంలోనే ఉన్నాడు సంభాజీ. అలాంటి మనిషి సంభాజీని, అలాంటి వాడు ఒక అంటే ఆడవాళ్ళని చూస్తే వదిలిపెట్టని మనస్తత్వం ఉన్నటువంటి సంభాజీని ఈ సినిమాలో వీరుడిగా చూపించారు. అనవసరంగా చాలా ఔరంగజేబుని ఎదుర్కొన్నాడు అని చూపించారు. చివరిలో మళ్ళీ దానికి మతం రంగు పులిమి, నువ్వు గనక ఇస్లాం మతం స్వీకరిస్తే నేను నిన్ను వదిలిపెట్టేస్తాను, నీ రాజ్యాన్ని నీకు అప్పగిచెప్పేస్తాను అని ఔరంగజేబు చేత అనిపించారు. ఇదంతా కూడా కట్టు కథ, కల్పితం, ఇది చరిత్ర కాదు అని వీళ్ళందరూ కూడా లెఫ్ట్ వింగ్ విమర్శనకారులందరూ కూడా ఈ సినిమాని విమర్శిస్తూ ఉన్నారు. అలా ఇది వివాదాలకు కారణమవుతుంది. మరోవైపు దాన్ని ఈ సినిమా ఏ కథ ఆధారంగా తయారు చేశారో చూడమని చెప్పేసి రైట్ వింగ్ వాళ్ళందరూ కూడా ఈ సినిమాని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. శివాజీ సావంత్ అనే ఒక రచయిత రాసినటువంటి అదే పేరుతో, chhaava అనే పేరుతో రాసినటువంటి పుస్తకం ఏదైతే ఉందో అది సంభాజీ జీవిత కథ. దాన్ని తీసుకునే లక్ష్మణ్ ఉటేకర్ ఈ సినిమాని రూపొందించాడు. నిజానికి మీరు ఇప్పుడు చెప్తున్న లెఫ్ట్ వింగ్ వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అదంతా కూడా అప్పటి కొంతమంది చరిత్రకారులు కావాలని తప్పుగా రాయించారు తప్ప నిజానికి సంభాజీ మహావీరుడు, శివాజీకి ఏమాత్రం తగ్గనటువంటి ధీరుడు. ఇంకా చెప్పాలంటే తండ్రిని మించినటువంటి తనయుడు వీరత్వంలో కానివ్వండి, ధైర్య సాహసాలో కానివ్వండి అని కొంతమంది వాదిస్తూ ఉన్నారు. chhaava అనే నవలలో అదే రాయబడింది, శివాజీ సావంత్ అదే రాశాడు. సో దాన్ని తీసుకునే, ఆ ఎసెన్స్ని తీసుకునే ఆ పాత్రకి రూపకల్పన చేశాడు లక్ష్మణ్ ఉటేకర్ ఆ పాత్రలో. అందుగురించే తను చేసినటువంటి ఈ పాత్ర కోసం vicky kaushal చేసినటువంటి శ్రమ మామూలుది కాదు. పదమూడు నెలల పాటు ఈ సినిమా షూటింగ్కి ముందు పదమూడు నెలల పాటు ఆ పాత్ర కోసం అతను తయారయ్యాడు. కత్తి యుద్ధాలు నేర్చుకున్నాడు, గుర్రపు స్వారీ నేర్చుకున్నాడు, అనేక పోరాట విద్యల్లో ట్రైనింగ్ తీసుకున్నాడు. అలాగే వంద కిలోల బరువు రావటం కోసం రోజుకి ఎనిమిది సార్లు భోజనం చేశాడు, అది కూడా ట్రైనర్ల పర్యవేక్షణలో. అలా తన బరువును పెంచుకున్నాడు. మరి బరువు పెరిగితే ఆకారం కూడా పెరిగిపోతుంది కాబట్టి, మారిపోతుంది కాబట్టి మళ్ళీ ఆ ఫిట్నెస్ కోసం విపరీతంగా కష్టపడ్డాడు, విపరీతమైనటువంటి వ్యాయామం చేశాడు, కండలు పెంచాడు. సరిగ్గా ఒక ధీరుడు వీరుడు ఎలా ఉండాలో అలా ఆ పాత్ర కోసం అతను తయారయ్యాడు. ఇక ఆయన చెప్తున్నటువంటి డైలాగులు అనేక ఉద్విగ్న భరిత ఉద్వేగ భరిత సన్నివేశాల్లో vicky kaushal చెప్పినటువంటి డైలాగ్స్ కానివ్వండి, ఆయన ప్రదర్శించినటువంటి హావభావాలు కానివ్వండి, ప్రేక్షకుల్లో నిజంగా రోమాలు నిక్కబొడుచుకుంటాయంటారే అలాంటి ఎమోషన్స్ని ఆయన క్రియేట్ చేయగలిగాడు తన నటన చేత. అందుగురించే ఆ స్థాయి కలెక్షన్స్ ఈరోజు ఈ సినిమా రాబడుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని రికార్డుల్ని ఈ సినిమా సాధించే అవకాశం ఉంది. సో ఇది ఏది నిజం ఏది అబద్ధం అంటే, ఏది నిజం ఏది కల్పితం, ఏది వాస్తవం ఏది కల్పితం అంటే ప్రస్తుతానికి అందరూ కూడా చాలామంది ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారనేది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఇది ఎప్పుడో పదహారు వందల ఎనభై అంటే పదహారు వందల ఎనభై తొమ్మిదిలో ఔరంగజేబు ఆయన నన్ను చంపించాడని మనకి అందులో చూపించారు. అంటే ఇన్ని సంవత్సరాల కాలం జరిగింది. అందులో కొంతమంది కల్పించుంటారు, ఏవో కల్పిస్తారు, ఒక వీరుణ్ణి చేయడం కోసం కల్పించవచ్చు, లేదా ఆయన వీరుడే కాదు అని చెప్పేసి ఇంకొంతమంది ఆయన వ్యతిరేకించే వాళ్ళు ఆ రకమైనటువంటి చరిత్రను రాసి ఉండవచ్చు. ఈ రోజుల్లో మనకు కావాల్సింది ఏంటంటే మనకు నిజం మరి దేనివల్ల ఎలా తెలుస్తుంది అంటే ఆ టైంలో రాసినటువంటి ఒక్కరికి ఒకరికి రాసుకునే ఉత్తరాల వల్ల, ఆ ఉత్తరాలు ఏవైనా లభ్యమైతే ఆ టైంలో రాసినటువంటి తాళపత్ర గ్రంథాల వల్ల, ఆ టైంలో రాసినటువంటి శిలాశాసనాలు ఏవైనా ఉంటే వాటి వల్ల వాటి వల్లే మనకి చరిత్ర ఏంటి అనేది మనకు తెలుస్తుంది, ఏది నిజం అనేది మనకు తెలుస్తుంది. సో మిగతా వాటిలో ఎవరు ఏ ఏ రాసినా కానీ అందులో ఎవరు రైటు ఎవరు రాంగు అని విడదీసి చెప్పడం చాలా కష్టం. సో ఒక ఇప్పుడు ఛావాని ఒక చరిత్రగా కంటే కూడా ఒక సినిమాగా చూసి ఆస్వాదించడమే మనం చేయవలసింది. ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకుంటారు, కానీ ఆ భావోద్వేగాల్ని పండించిన విధానం లక్ష్మణ్ ఉటేకర్ అదే ఈరోజు ఈ సినిమాని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇన్ని వాదోపవాదాలు, ఇంత చర్చ జరుగుతుందంటే ఆ సినిమా అంత విజయం సాధించినందువల్లే. ఆ సినిమా ఒకవేళ ఆడకపోతే ఇదంతా కూడా, ఈ చర్చ అంతా కూడా ఉండేది కాదు, ఈ వివాదాలు కూడా ఈ స్థాయిలో ఉండేవి కాదు. ఆ రకంగా చూసుకుంటే chhaava సినిమా అటు బాక్స్ ఆఫీసే కాదు, ఇటు జన హృదయాలనే కూడా గెలుచుకుంది అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో ఈ వివాదాలు ఏ మలుపు తిరుగుతాయో చూద్దాం.